మీరు చూస్తున్నది సపోటా పండ్లనిచ్చేటువంటి మొక్క. పెరట్లో పెంచుకోవచ్చు, అదేవిధంగా తోటలలో పెంచడానికి ఉపయోగపడేటువంటి మొక్క. మందపాటి మామిడి ఆకులను పోలిన ఆకులుంటాయి. గుండ్రటి కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. పూత కూడా చాలా గుత్తులు గుత్తులుగా ఉండి అదేవిధంగా కాయలు రావడం జరుగుతుంది. పీచు, థయామిన్, కాల్షియం, రైబోఫ్లోవిన్, ఫ్రక్టోజ్ షుగర్లు కలిగి ఉండేటువంటి మధురమైన పండ్లనిస్తుంది. ఈ పళ్ళు హానికారక క్రిములను శరీరంలోకి రాకుండా రక్షిస్తాయని అంటారు. అదేవిధంగా పండ్లల్లో పీచు, vitamin A, vitamin C, potassium, రాగి, ఇనుము వంటి పోషకాలు ఉండడం వల్ల ఎదిగే పిల్లలకు ఎక్కువగా తినిపించాలని చెబుతారు. ఎక్కువగా కూడా తినిపించకూడదు, మితంగా తినాలి. మధుమేహ రోగులు లాంటి వారు ఈ పండును వీలైనంత మేరకు తక్కువగా తినడం మంచిది. విపరీతమైనటువంటి ఫ్రక్టోజ్ షుగర్లను కలిగి ఉండి ఇబ్బంది కలిగించే అవకాశం మధుమేహ రోగులలో ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా కొంతనే తినాలి.